హాయ్ ఫ్రెండ్స్, మార్నింగ్ beerakaya thokku pachadi చూపిస్తాను అన్నాను కదండి. కావాల్సిన ఐటమ్స్ టమాటా, పచ్చిమిర్చి, బీరకాయ తొక్కలు. ఓకేనా? ముందుగా బీరకాయ తొక్కల్ని ఒకసారి వాష్ చేసుకోవాలండి, జస్ట్ ఒక వన్ టైం చాలు. తర్వాత పచ్చిమిర్చి మధ్యలో ఘాటు పెట్టుకొని వేపుకోవాలండి. నేను ఒక 10 పచ్చిమిర్చి తీసుకున్నాను. అది వేగిన తర్వాత నేను టమాటా వేసుకున్నాను అండి, ఒక 3 టమాటాలు. అది వేగుతున్నప్పుడే బీరకాయ తొక్క పచ్చడి తొక్కలు ఉంటాయి కదా, అవి కూడా వేసేసాను. ఏ మాట తడబడితే ఏమనుకోకండి, మధ్యలో వేరుశనగ గుళ్ళు కూడా యాడ్ చేసుకోవాలండి, మర్చిపోయాను. దాని తర్వాత టమాటాను బీరకాయ తొక్కలు యాడ్ చేసుకోవాలండి. అవి కూడా వేగుతున్న తర్వాత చాలా దగ్గరికి వేగాలండి. బీరకాయ తొక్కది స్మెల్ వస్తుంది అనమాట, పచ్చి స్మెల్, అది పోయేదాకా వేగాలి. అదంతా కలర్ మారిపోవాలన్నమాట. ఆ గ్రీన్ కాస్త ఈ కలర్లోకి రావాలండి. ఈ కలర్లోకి వస్తేనే మనకు అది వేగినట్టు అనమాట. తర్వాత మిక్సీలో వేసుకునేటప్పుడు ఒక వెల్లుల్లి, చిన్న చింతపండు, జీలకర్ర కొంచెం, ఒక స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకుని మనం మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకున్న తర్వాత కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. వేడివేడిగా పట్టకూడదు, అది ప్లాస్టిక్ కదా పైన మూత, అది మంచిది కాదనమాట వేడిగా పెడితే. సో అది అయిపోయిన తర్వాత మనం పోపు పెట్టుకోవడమేనండి, అంతే. మనకి బీరకాయతో చాలా బెనిఫిట్స్ ఉంటాయండి, అది ఏది వేస్ట్ పోదు. ఓకేనా? మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you. ఇదిగో నేను చూపిస్తున్నాను కదండి, అది కంటిన్యూ అవుతూ ఉంటుంది. చూసారా, ఇలా మనకు వస్తుందన్నమాట స్మాష్ అయ్యి. తర్వాత దాన్ని పోపు పెట్టుకోవడమే. కరివేపాకు చాలా మంచిదండి కళ్ళకి, జుట్టుకు కూడా చాలా మంచిది. కరివేపాకు వేస్ట్గా వదిలేకండి. అలాగా మన ఆకుకూరలు ఏదైనా మంచిదనమాట మనకి హెల్త్కి. ఇది చాలామందికి తెలుసు, కానీ నేను చెప్తున్నాను అంతే, నా సజెషను. ఓకేనా? పిల్లలకి కూడా ఆకుకూరలు పెట్టండి, బీట్రూట్, క్యారెట్, ఈ ఆకుకూరలు ఇలాంటివి పెట్టండి. ఓకేనా? మరిన్ని ఏమైనా కావాలంటే నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. అలానే బ్యాడ్గా కామెంట్స్ వద్దండి, జస్ట్ సబ్స్క్రైబ్ చేసుకున్న చాలు.